నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం పారిశుద్ధ్య సిబ్బందికి వస్తువుల పంపిణీ. వన్ టౌన్ పోలీసులకు సీఎం మీద గులాబీల ఫిర్యాదు. అంతర్గాం మండలంలో విషాదము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పారిశుద్ధ్య కార్మికులు తప్పనిసరిగా పీపీఈ కిట్స్ ధరించాలని అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ అరుణశ్రీ అన్నారు. ఈరోజు అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ అరుణశ్రీ ఎన్టీపీసీలోని ఈడీసీ ఆడిటోరియంలో రామగుండం నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు వస్తువులు, చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అరుణశ్రీ మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సర్వేక్షణ్ కేటగిరీ వారీగా మార్కులను వివరించారు. పారిశుద్ధ్య కార్మికులు తప్పనిసరిగా పీపీఈ కిట్స్ ధరించాలని చెప్పారు. పీపీఈ కిట్స్ ధరించకపోవడం వల్ల కలిగే నష్టాలు, అనర్థాలను వివరించారు. అనంతరం అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ పారిశుద్ధ్య కార్మికులకు అవసరమైన వస్తువులను, చీరలను, టవల్స్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Ramagundam corporation deputy commissioner Venkataswamy, EE Raman, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై చేసిన వ్యాఖ్యలపై రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈరోజు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన ముఖ్యమంత్రిపై పిటిషన్ దాఖలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యలు ఉపసంహరించుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రతినిధిగా ఉన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిపై విచక్షణ కోల్పోయి పాలన చేతకాక ప్రతిపక్షాలపై విషం కక్కుతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రశ్నించిన పాపానికి పరుష పదజాలంతో మాట్లాడుతున్నారన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నారని, బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ ప్రజలు రెచ్చగొట్టడం సరియైంది కాదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, భవిష్యత్తులో రేవంత్ సర్కార్ భంగపాటు తప్పదని చందర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలో ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పైన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు వారి మాటలు, వారి వ్యాఖ్యానాలు మమ్మల్ని, ఈ ప్రాంత ఉద్యమకారులను, ప్రజలను రెచ్చగొట్టేటువంటి విధంగా ఉన్నది. ఈ విధానం మూలాన శాంతి భద్రతలు ఆటంకం కలగడానికి అవకాశం ఉన్నది. మరి మమ్మల్ని రెచ్చగొట్టాలనే విధానంతో మరి రేవంత్ రెడ్డి చూస్తున్నారా? అయినా మేము రక్తపు చుక్క నేలకు రాలకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వాళ్ళం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వాళ్ళం. ఇవాళ అందుకే మేము చట్టపరంగా రేవంత్ రెడ్డి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, మేము వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో ఇటువంటి వ్యాఖ్యానాలు చేయొద్దని కూడా మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హితవు చెప్తా ఉన్నాం.
అంతర్గాం మండలంలో ఈరోజు విషాదం చోటు చేసుకుంది. పెద్దంపేట చెరువు నుండి మట్టి తరలిస్తున్న టిప్పర్ ఢీకొని మెరుగు కుమార్ గౌడ్ అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడి కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి ఆధ్వర్యంలో గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. అధిక ట్రిప్పుల కోసం మట్టి, బూడిద రవాణా చేసే ట్రాక్టర్, టిప్పర్ డ్రైవర్లు గ్రామంలో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ విధ్వంసం సృష్టిస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. నిబంధనలు గాలికి వదిలేసి ఫిట్నెస్ లేని ట్రాక్టర్లు, టిప్పర్లతో గ్రామంలో రణగోన ధ్వనులు చేస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుని కుటుంబానికి నష్టపరిహారంతో పాటు బాధ్యులను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని వారు కోరారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఓవర్ స్పీడ్, ఫిట్నెస్ లేని బండ్లను సీజ్ చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని వారు విజ్ఞప్తి చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు గ్రామస్తులకు నచ్చజెప్పి మృతుడి కుటుంబానికి న్యాయం జరిగేలా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దాంట్లో ఏదైతే పెద్దంపేట గ్రామస్తుడు మేరుగు కుమార్ గౌడ్ గారు ఇక దురదృష్టవశాత్తు ఇక్కడ యాక్సిడెంట్, మట్టి లారీలు, బూడిద లారీల సంగతి మనకు తెలిసిందే. అక్రమంగా మట్టి తోలుకపోతా ఉన్నారు. అక్రమంగా తోలుకపోయే క్రమంలో జల్దీ తోలుకపోయి మొత్తం దోసుకపోయేటోడు దొంగోడు ఎట్లా పోతాడో అట్లనే లారీలు నడుస్తూ ఉండి ఇవాళ ఇక్కడ అతిపెద్ద ప్రమాదం జరిగి ఆ యొక్క యువకుని ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అన్ని రకాల పార్టీ సోదరులందరూ కూడా ఉన్నారు. వారందరూ ప్లస్ గ్రామస్తులు, మండలానికి సంబంధించిన అందరి ఆధ్వర్యంలో ఇవాళ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి బీఆర్ఎస్ పక్షాన కూడా మద్దతు తెలుపుతూ, ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో ఆ కుటుంబానికి ఆర్థికంగా న్యాయం జరగాలి, ఆరు చట్టపరంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఆ మట్టి కాంట్రాక్టర్ మీద కూడా ఆ దొంగ దోపిడీని కూడా అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ, బాధితులకి ఇప్పటికే మా సోదరులు చెప్పిన విధంగా కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆరు వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.